ప్రభుత్వ ఆస్తులకు అంగరక్షకుల్లా ఉండాల్సిన అధికారులు కాంట్రాక్టర్లకు తల్లో నాలుకల్లా వ్యవహరిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అక్రమ లేఅవుట్లపై సమరశంఖం పూరించి రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి ప్రభుత్వ అనుమతులు లేకుండా ఏర్పాటైన అక్రమ లేఅవుట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని మంత్రి నారాయణ పలుమార్లు అధికారులను ఆదేశించిన సంగతి తెలిసిందే. అయితే మంత్రి ఆదేశాలను సైతం ప్రభుత్వ అధికారులు పాటించడంలో మీనమేషాలు లెక్కిస్తున్నారనేందుకు ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాల నిదర్శనం. వివరాల్లోకి వెళితే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట బిట్టుటు కొత్తూరు సాయిబాబా గుడి ఆనుకొని అక్రమ మార్గంలో వెలసిన లేఅవుట్లకు జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా ప్రభుత్వ అధికారులు సిమెంట్ రోడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అసలే ప్రభుత్వ ఖజానాకు పంగనామాలు పెట్టి భారీ స్థాయిలో నల్లధనాన్ని మూటగొట్టుకున్న అక్రమ వ్యాపారులకు ప్రభుత్వ అధికారులు కొందరు దాసోహం అవ్వడం వారి పనితీరుకు నిదర్శనం. ప్రభుత్వ ఆదేశాలను ఏమాత్రం పట్టించుకోకుండా అక్రమ లేఅవుట్లకు దొడ్డిదారులో సిమెంట్ రోడ్లు వేస్తున్న అధికారులపై జిల్లా కలెక్టర్ కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. బ్రేకింగ్ న్యూస్: కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటవ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి phone number double nine double six double five triple zero six. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఉగాది వరకు వంద రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును. మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు డెబ్బై ఏడు ఎనభై అరవై ఆరు అరవై ఐదు నలభై ఏడు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై మూడు అరవై రెండు డెబ్బై ఆరు, తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై మూడు తొంభై నాలుగు పద్ ఒకటి నాలుగు. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.